ఏపీ సచివాలయంలో జరిగిన అగ్ని ప్రమాద స్థలాన్ని సీఎం చంద్రబాబు పరిశీలించారు. ప్రమాదంపై అధికారులను ఆరా తీశారు. ఇప్పటికే ఘటనపై విచారణ జరపాలని అధికారులకు హోంమంత్రి అనిత ఆదేశాలు జారీ చేశారు. షార్ట్ సర్క్యూట్ కారణంగానే అగ్ని ప్రమాదం జరిగినట్టుగా తెలుస్తోంది. పూర్తి సమాచారం కరెస్పాండెంట్ శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్,
ఈరోజు ఉదయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సచివాలయంలోని రెండో బ్లాక్లో ఒక స్వల్ప అగ్నిప్రమాదం సంభవించింది. అంటే రెండో బ్లాక్లో కింద ఇక్కడ మొదటి అంతస్తులో అంటే కింద గ్రౌండ్ ఫ్లోర్లో మటుకు ఒక బ్యాటరీలు ఉంచుతారు అక్కడ. అంటే ఆ బ్యాటరీ ఉంచే గది అనమాట. అంటే మొత్తం ఈ సెకండ్ బ్లాక్ సంబంధించి కూడా మొత్తం ఆ కంప్యూటర్లు కానీ ఇతర కొన్ని ఎలక్ట్రానిక్ వస్తువులు కానీ ఆ బ్యాటరీకి సంబంధించి కూడా దాని ద్వారా కూడా అవి పనిచేస్తుంటాయి. అయితే ఉదయం తెల్లవారుజామున 6:30 7 గంటల ప్రాంతంలో కూడా షార్ట్ సర్క్యూట్ ప్రమాదంతో జరగడంతో కూడా అక్కడ అగ్ని ప్రమాదం సంబంధించింది. మనం ప్రస్తుతం చూస్తున్నాం, మనం ఇక్కడ ఏదైతే మొదటి అంతస్తు ఉంది కదా, ఇది సీఎం సచివాలయం. అంటే సీఎం మొదటి అంతస్తులో సీఎం ఉంటారు, అదైతే కింది అంతస్తులో కూడా సీఎం అధికారులు దానికి సంబంధించిన అధికారులు అంతా ఇక్కడ ఉంటారు. అయితే ఇది సెకండ్ బ్లాక్ అనమాట. అంటే ఈ సెకండ్ బ్లాక్ సంబంధించి కూడా సెకండ్ బ్లాక్లో పై మొదటి అంతస్తులో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్తో పాటు అలాగే మంత్రులు కందుల దుర్గేష్, అలాగే నాదెండ్ల మనోహర్ కావచ్చు, పయ్యావుల కేశవ్ కావచ్చు, అలాగే కింద గ్రౌండ్ ఫ్లోర్లో మటుకు మంత్రులు నారాయణతో పాటు అలాగే రామనారాయణతో పాటు ఇతర మంత్రులంతా ఉంటారు. అయితే మొత్తం చూసుకున్న మటుకు ఈ సెకండ్ బ్లాక్ అనేది అంటే సీఎం ఉండే మొదటి బ్లాక్ రెండో బ్లాక్ దాదాపు ఒక 20 మీటర్ల మధ్యలో గ్యాప్ ఉంటుంది. ఇక్కడ ఈ మనం చూస్తున్న ప్రస్తుతం వెనక వైపు ఉన్న ఈ డోర్ ఉందో, ఈ డోర్కు దగ్గర ఉన్న ఈ బ్యాటరీ ఉంచే స్థలంలో ఉదయం తెల్లవారుజామున కూడా షార్ట్ సర్క్యూట్ ఏర్పడుతూ అక్కడ ప్రమాదం సంభవించింది. అయితే ఇక్కడ ఉన్న ఎస్పీఎఫ్ సిబ్బంది పెద్ద అక్కడ ఒక్కసారిగా వాళ్ళు అప్రమత్తం కావడంతో మంటలను ఎగిసిపడేంత గుర్తించారు వాళ్ళు. దాని తర్వాత కూడా వెంటనే వాళ్ళు అగ్నిమాపక శాఖ కూడా సమాచారం ఇచ్చారు. అగ్నిమాపక శాఖ వెంటనే ఇక్కడికి రావడంతో కూడా పొద్దున ఉదయం వాళ్ళు దాదాపు ఒక అరగంట నుంచి గంట పాటు కూడా మొత్తం ఇక్కడ పనిచేసి అక్కడ వాళ్ళు అంటే మంటలు అదుపులోకి తీసుకొచ్చారు. దాని తర్వాత కూడా ఈ మొత్తం అదుపులోకి తీసుకొచ్చారు. దీని మీద కూడా పోలీసులు కూడా మొత్తం విచారణ చేపట్టారు. దాని తర్వాత కూడా ఈ ప్రమాదం ఏదైతే రెండో బ్లాక్లో ప్రమాదం సంభవించిందో ఆ బ్లాక్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కొద్దిసేపు క్రితమే ఆయన స్వయంగా వచ్చి పరిశీలించారు. ప్రమాదం జరిగిన కారణం అంటే అగ్ని ప్రమాదం ఎలా సంభవించిందని చెప్పేసి కూడా ఆయన మొత్తం అధికారులను వివరాలు అడిగి తెచ్చుకున్నారు. డీజీపీ హరీష్ కుమార్ గుప్తా, అలాగే ఫైర్ అదనపు డీజీ మాదిరెడ్డి ప్రతాప్తో పాటు హోంమంత్రి అనిత, అలాగే GAD principal secretary Mukesh Kumar Meena, ఇతర ఉన్నతాధికారులంతా ముఖ్యమంత్రి చంద్రబాబుకు ఈ ప్రమాదం ఎలా జరిగింది, అగ్ని ప్రమాదం ఎలా సంభవించింది, మంటలు ఎలా ఆర్పేశారని చెప్పేసి మొత్తం వివరించారు. అయితే ఈ ప్రమాదం ఏదైతే జరిగిందో దాని మీద కూడా పూర్తి స్థాయి దర్యాప్తు చేసే విధంగా కూడా పోలీసులకు ఆదేశించామని చెప్పేసి హోమ్ మినిస్టర్ అనిత కూడా చెప్పడం జరిగింది. మొత్తం చూసుకుంటే మటుకు ఈ ప్రమాదం చిన్నదైనా పెద్దదైనా సకాలంలో స్పందించి మంటలు అదుపు చేసినా అదుపులోకి తెచ్చినా కొంచెం ఇక్కడ అంటే సరైన భద్రతా చర్యలు అంటే ఏదైనా ఫైర్ యాక్సిడెంట్ అయితే సరైన భద్రతా చర్యలు లేవని చెప్పేసి కూడా లోపించాయని చెప్పేసి కూడా విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ప్రధానంగా ఏదైతే ఈ రెండో బ్లాక్లో ఈరోజు ఉదయం అగ్ని ప్రమాదం జరిగిందో అక్కడ అంటే అగ్ని ప్రమాదం జరిగినప్పుడు ఏదైతే కొన్ని కొన్ని మాల్స్ కావచ్చు, ఇట్లాంటి ముఖ్యమైన అంటే కీలకమైన సెక్రటరేట్ కావచ్చు, ఇక్కడ అగ్ని ప్రమాదం సంభవించిన సమయంలో కూడా అక్కడ ఎలాంటి సైరన్ అంటే అగ్ని ప్రమాదం సంభవించిన చిన్న పొగ వచ్చినా కూడా సైరన్ మోగుతుంది. అంటే ఆ సైరన్ చేస్తే మొత్తం అలర్ట్ అవుతారు. అలర్ట్ అయ్యే ఆ సైరన్ ఏదైతే ఉందో అక్కడ పనిచేయలేని పరిస్థితి నెలకొంది. కొన్ని చోట్ల సీసీ కెమెరాలు కూడా సరిగ్గా లేవు. మొత్తం చూసుకుంటే ఈ సెక్రటరేట్లో మటుకు చాలా చోట్ల మటుకు ఇంకా చెత్త చెదారం కూడా పాత వస్తువులు ఎక్కడికంటే అక్కడ పెట్టేశారు. దీంతో ఇలాంటి అగ్ని ప్రమాదం సంభవిస్తే అగ్ని కీలకాలు మరింతగా ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే ఏదైతే అలర్ట్ చేసే విధానం ఏదైతుందో ఫైర్కి సంబంధించి కూడా అలాంటి ఆ వ్యవస్థ ఇక్కడ లేకపోవడంతో ఇక్కడ పనికి మొరాయించని చెప్పేసి కొంత అధికారులు చెప్తున్నారు. అసలు ఇక్కడ లేదని చెప్పేసి కూడా కొంత అధికారులు చెప్తున్నారు. మొత్తం చూసుకున్న మటుకు ఈ ఫైర్ యాక్సిడెంట్ ఉదయం తెల్లవారు జరిగిన వెంటనే అగ్ని ప్రమాద అధికారులు వచ్చేసి అగ్నిమాపక శాఖ అధికారులు వచ్చి దాన్ని మంట ఆర్పడం జరిగింది. మొత్తం చూసుకుంటే ఈ ఘటనకు సంబంధించి కూడా మొదట కుట్రకోణం అని ఏదైనా చెప్పారు, కానీ దాని తర్వాత మటుకు అటువంటిదేం లేదు. క్లియర్ కట్గా అది బ్యాటరీలో షార్ట్ సర్క్యూట్ ఏర్పడంతో ఈ ప్రమాదం సంభవించని చెప్పేసి కూడా జిఏడి అధికారులు చెప్తున్నారు. మొత్తం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా స్వయంగా వచ్చి ఆయన పరిశీలించి వివరాలు స్వీకరించారు. దీని మీద మొత్తం మీద విచారణకు ఆదేశించారు. Sridevi.
Right Srinivas, thank you. AP సచివాలయంలో జరిగిన అగ్ని ప్రమాద స్థలాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పరిశీలించారు. ప్రమాదంపై అధికారులను ఆరా తీశారు. ఇప్పటికే ఘటనపై విచారణ జరపాలని అధికారులకు హోంమంత్రి అనిత ఆదేశాలు జారీ చేశారు. అయితే షార్ట్ సర్క్యూట్ కారణంగానే ఈ అగ్ని ప్రమాదం జరిగినట్లుగా తెలుస్తోంది.
ఎర్లీ మార్నింగ్ 6:30 ఆ టైంకి ఫైర్ యాక్సిడెంట్ జరిగింది. ఆ ఫైర్ ఏదైతే స్మోక్ మా ఎస్పీఎఫ్ డిపార్ట్మెంట్ వాళ్ళు స్మోక్ చూసి ఇమీడియట్గా వాళ్ళు కొంతమంది ఎస్పీఎఫ్ స్టాఫ్ ఇక్కడికి వచ్చి ఆ ఫైర్ కంట్రోల్ చేయడానికి ప్రయత్నం చేస్తూనే ఇమీడియట్గా ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళకి చెప్పడం, వితిన్ 3 minutes fire department వాళ్ళు కూడా ఇక్కడికి రావటం, వాళ్ళు వచ్చిన తర్వాత వితిన్ 5 మినిట్స్లో ఓవరాల్గా చెప్పాలంటే ఒక 8 to 10 minutes మధ్యలో ఫైర్ అంతటిని కూడా కంట్రోల్ చేయడం జరిగింది. ఫర్దర్గా పెద్ద ప్రమాదమే తప్పింది అని అనుకోవాలి. ఎందుకంటే అక్కడ నుంచి కొంత స్మోక్ కూడా పైన ఉన్న ఫ్లోర్లోకి కూడా వెళ్ళటం, అక్కడ కొన్ని ఏసీలు పాటు అవ్వటం, అదేవిధంగా బ్యాటరీలన్నీ కూడా కొంచెం ధ్వంసం అవడం కూడా జరిగినాయి. అవన్నీ కూడా ఫైర్లో కొంచెం కాలిన దాఖలాలు కూడా కనిపిస్తున్నాయి. ఇమీడియట్గా మొత్తం డిపార్ట్మెంట్ వాళ్ళు, జిఏడి వాళ్ళు, అదేవిధంగా సిఆర్డిఏ వాళ్ళు అందరూ కూడా ఇక్కడికి వచ్చి దాని మీద ఏం జరిగిందని ప్రిలిమినరీ రిపోర్ట్ కూడా ఈరోజు షార్ట్ సర్క్యూట్ వల్ల జరిగిందని ప్రిలిమినరీ రిపోర్ట్ కూడా ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ కూడా ఇది పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా అప్పచెప్పి డిపార్ట్మెంట్ వైజ్గా కూడా దీని మీద క్లియర్ కట్ ఎంక్వైరీ చేస్తున్నాం. ఏదైనా ఇది యాక్సిడెంటా, ఇంటెన్షనల్గా ఏదైనా జరిగిందా అన్న కోణంలోని కూడా దేన్ని కూడా చులకనగా తీసుకొని మన లైట్గా తీసుకొని పక్కన పెడట్లా ఇమీడియట్గా దాని మీద ప్రతి ఒక్క విషయంలోని కూడా కూలంకషంగా ఎంక్వైరీ చేసి రిపోర్ట్ ఇమ్మని కూడా చెప్తున్నాం.